తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆంధ్రుల గౌరవం కోసం ఆత్మగౌరవం కోసం అని చెప్పేటువంటి వీళ్ళు ఈరోజు పొత్తుల కోసం ఢిల్లీలో బీజేపీతో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కాకుండా అది హోంమంత్రి అయినటువంటి అమిత్ షా అపాయింట్మెంట్ కోసం దాదాపుగా మూడు రోజుల నుంచి గేట్ల దగ్గర కూర్చున్నారు అని అంటే ఆంధ్రుల అవత్మ ఆత్మ గౌరవాన్ని ఏ రకంగా ఢిల్లీలో తాకట్టు పెట్టారో చూస్తుంటేనే బాధాకరంగా ప్రత్యేక హోదా ఇవ్వలేదు ప్యాకేజ్తో ఎప్పుడో ఒప్పుకున్నది చంద్రబాబు నాయుడు వాళ్ళే చెప్తున్నారు తన హాయంలో ఐదు సంవత్సరాలు కూడా అన్యాయం చేశారన్నటువంటి ఒప్పుకున్నారు ఏ అస్యూరెన్స్ తీసుకోకుండా ప్రత్యేక హోదా అసూరెన్స్ తీసుకున్నారా లేదు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారా అంటే లేదు ఏది లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము ప్రజల్లో బలం ఉంది అని ఏకైక భావనతో భయపడి ఢిల్లీలో జాతీయ నాయకులు ఇళ్ల బయట కూర్చోలేటువంటి పరిస్థితికి తెలుగు తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవాన్ని ఆంధ్ర ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని పెట్టినటువంటి వీళ్ళను చరిత్ర ఎప్పుడు క్షమించదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ధైర్యంగా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ సంవత్సరం కింద చెప్పి అదే ఫిగర్తో ముందుకు పోతుంటే వీళ్ళందరూ ఎవరు వన్ ట్వంటీనో ఎవరు థర్టీనో ఎవరు ట్వంటీనో తెలుసుకోలేక ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో అన్నటువంటి పేర్లు చెప్పుకోలేక ఇంత హీన స్థితికి పార్టీలు దిగజార్చుకొని మళ్ళీ జగన్మోహన్ గారి పైన వీళ్ళందరూ కలిసి ముకుముడు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఏం తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలను ఆదుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి పవర్టీలు పన్నెండు శాతం నుంచి పేదరికాన్ని పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం నుంచి నాలుగు శాతం తగ్గించినది జగన్మోహన్ గారు చేశారు తప్ప పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఇవ్వడము తప్ప ముప్పై మూడు లక్షల మంది నిరుపేదలకు ఇల్లు పట్టాలి తప్ప వేల ఎకరాలు లైన్స్ రెగ్యులై చేసి అసైన్మెంట్ ఇవన్నీ కూడా రెగ్యులరైజ్ చేయడము తప్ప ఏ తప్పు చేశాడు అర్హత ఉన్న వాళ్ళకి ఆ అమ్మబడి అమ్మఒడి ఇవ్వండి లక్షలాది మందికి ఇవ్వడంతో పాటు చెప్పిన మాట ప్రకారం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి డాక్టర్లు మాఫీ చేసిన దగ్గర నుంచి రైతులకు రైతు భరోసా యాభై వేలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అరవై ఏడు వేల ఏడు వందలు ఇచ్చినందుకు ఇవన్నీ కార్యక్రమాలు మర్చిపోయి తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి ఎదుర్కోలేక ఇంత నిసిగ్గుగా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా కానీ ఒక్కటే ఒకటి చెప్తున్నాడు పైన చేసుకొని ఆలోచన చేయట తల్లి ఓటర్ మాస్ మీకు మంచి జరిగిందంటే నాకు అండగా నిలబడింది నేను చెప్పినట్టు నాయకుడు ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అందుకనే ఆయన నాయకత్వం అంటే మాకు తాను ఆ నాయకుడు అంటే మాకు నర నరాన అభిమానం నాయకుడు అంటే అలా ఉండాలి నాయకుడు అంటే ధైర్యంగా ఉండాలి ప్రజలకు మేలు చేసినట్టు వాడు ఉండాలి ఆ నాయకుడు ఆ ధైర్యంగా ఉన్నాడు కాబట్టి మా కార్యకర్తలపైన మేము మాకు తోడున్నటువంటి మా నాయకులు ధైర్యంగా మేము ఉన్నాము అని అంటే అది మా నాయకుడు కల్పించినటువంటి ధైర్యం ప్రజలకు మేలు చేయటం కరోనా లాంటి మహమ్మారి వస్తే ఏ ఒక్కరు కనీసం పేద ప్రజలు చూద్దాము అనేటువంటి ఆలోచన రానటువంటి వీళ్ళు ఈ రోజు మాకు ఒకటి ఏంటి మాకేయండి టికెట్లు అని చెప్పి బయలుదేరుతున్నారు ఏం ఆ రోజు ప్రజలు గుర్తుకు రాలేదా మీకు ఆ రోజు ఉదయం ఆరు నుంచి రాత్రి వరకు ప్రజలతోనే ఉండి కరోనా సెంటర్లోనే ఉండి ఆక్సిజన్ తక్కువ వచ్చిన ప్రజలకు తోడు నేడుగా ఉన్నాం ఆ రోజుకు మీ కేవలం రాజకీయాలు అప్పుడే వీళ్ళు కనపడతాయి కానీ నేత్యం ప్రజల కోసం పనిచేసిన వాళ్ళం మేము అందుకే ప్రజలను వేడుకుంటున్నాం ఒక్క రోజు మా అవసరం కోసం మాకు ఓటేస్తే ఐదేళ్ళు వాళ్ళకు బాధ సేవ చేసుకుంటా సేవ చేసిన తత్వంతో ఉన్నటువంటి వాళ్ళం అదే మాకు జగన్మోహన్ గారు నేర్పించారు ఇచ్చిన మాట తప్పకుండా చేయాలి అనేటువంటి మాటతో జగన్మోహన్ నేర్పించాడు కాబట్టి ఈ రోజు అంత బలమైన నాయకుడు ఆయన అయ్యాడు ఈ రోజు మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హామీలు అమలు చేశాడు కాబట్టి ధైర్యంగా సింగల్ గా వస్తున్నాడు చెప్పిన మాటలు అమలు చేయకుండా ఆరు వందల యాభై హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో రెండు మూడు కూడా అమలు చేయలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ బీజేపీతో జగ కడుతున్నాడు ఆయన బీజేపీతో పోవాలంటే బీజేపీ మంచి పార్టీ పోకూడదంటే చెడ్డ పార్టీ ముందర లోకేష్ నిన పక్కన పవన్ కళ్యాణ్ ని మరొక పక్కన నరేంద్ర మోడీని వెనకాల శరీర గారు ఎంత మందినితో కలుపుకొని దానికి ప్రజలకు పరాయి చేశాను అని చెప్పుకోలేక ముందుకు వస్తున్నాడంటే అక్కడ అంగీకరించినట్టు అయ్యింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్టిల్ ఈ రోజు బలంగా మేము ఉన్నాం మీరు ఎన్ని సీట్లు పోటీ చేస్తారో క్లారిటీ లేని మీకు మాకు పోటీ అర్హత లేదు మీకు పోటీ చేసే అర్హత ఈ రాష్ట్రంలో ప్రజలు ఓటే హక్కు కేవలం వైసీపీ మాత్రమే తెలియజేస్తున్నాయి